ఏరా అలా ఉన్నా? స్కూల్ టైం అవుతుంది కదా.
నేను స్కూల్కి వెళ్ళను.
ఏ, ఎందుకు వెళ్ళవు?
అందరూ స్కూల్లోని iPhone ఉంది, నాకు లేదు.
ఐఫోనా?
బుద్ధి లేని గాడిద.
ఆహా, నేను చాలాసార్లు చెప్పాను కదా ఈ డిస్కషన్ మన దగ్గర వద్దని.
కానీ నాకు కావాలి.
ఎందుకు కావాలి? నీకు చెప్పాను ఆల్రెడీ. ఇప్పుడు iPhone ఏ జనరేషన్ ఉంది? iPhone 17 ఉంది. నీకు 17 ఇయర్స్ వచ్చిన తర్వాత iPhone ఇస్తాను, అప్పుడు వరకు అడగకూడదు.
నన్ను అడగాలి, ఒప్పుకోను, బతిమాలాలి. సంవత్సరం పడుతుంది, 2 ఏళ్లు, 4-5 ఏళ్లు పడుతుంది. అప్పటిదాకా వెయిట్ చేసి.
కానీ అప్పుడు స్మార్ట్ గ్లాసెస్ వస్తాయి, అప్పుడు స్మార్ట్ గ్లాసెస్ కావాలి.
ఓకే, అప్పుడు స్మార్ట్ గ్లాసెస్ ఇస్తాంలే. iPhone అయితే iPhone, స్మార్ట్ గ్లాసెస్ అయితే స్మార్ట్ గ్లాసెస్.
కానీ ఇప్పుడు iPhone కావాలి.
ఎందుకు? చెప్పాను కదా, నాకు చాలా కావాలని ఉంటుంది, అన్నీ నేను తీసుకుంటున్నానా? క్లాస్లో అందరికీ iPhone ఉందని నీకు iPhone కావాలా? నాకు నా కొలీగ్స్ ఫ్యాన్సీ కార్స్లో వస్తారు, నేను ఫ్యాన్సీ కార్స్ అడిగానా? నేనెవరికి అడగాలి? నువ్వు నాకు అడుగుతున్నావు.
ఆయన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మనిషి ఆయన. నువ్వేం మాట్లాడతావు?
ఎందుకు ఇవన్నీ ఇప్పుడు అవసరమా? మనకి ఏది అవసరమో అదే చెయ్యాలి.
నాకు iPhone కావాలి.
చెప్తున్నాను కదా, మళ్ళీ కావాలి కావాలి అని పాట
సిగ్గుసరం ఉందా? నేను మాట్లాడుతుంది ఏంటి, నువ్వు ఇచ్చే రియాక్షన్స్ ఏంటి?
పాడుతున్నావు.
కావాలి.
నీకు చెప్పాను 2 important things, asset, liability. What is asset? చెప్పు, అసెట్ అంటే ఏంటి చెప్పు.
iPhone.
iPhone is not a asset, it's liability. It will not give
కాదు, నాకు iPhone కావాలి.
నీకు డబ్బులు అది క్రియేట్ చేయదు, నీ డబ్బుల్ని వేస్ట్ చేస్తుంది.
నీకు ఉంది,
I am not agree with your analysis.
నాకు ఉంది అంటే I have, నేను దాన్ని వేరే పర్పస్ కింద వాడుతున్నాను.
I am not agree with your information. This absolutely misguided
okay, నువ్వు
నాకు.
information to you.
కూడా నీ own earn చేసుకున్నప్పుడు నీ మనీతో నువ్వు కొనుక్కో.
From where you have picked up this type of garbage, I do not know.
ఓకే ఓకే, గుర్తుపెట్టుకో లైఫ్లో 2 things, asset, liability. Asset అంటే ఏంటి?
For example, if I buy a house and then I give it for rent, then I get money.
Okay, అది asset.
But if I live in that house and I pay all the rents, then it's like.
Liability ఎందుకంటే నువ్వు ట్యాక్స్ బిల్స్ పే చేస్తావు కాబట్టి ఇది లైబిలిటీ అవుతుంది. ఓకేనా?
And the same with a car.
Okay, same.
iPhone is a liability and
Okay okay, నీకు ఇప్పుడు అర్థమైంది కదా లైఫ్లో ఏం కావాలి ఎక్కువ?
assets.
Assets కావాలి. సో ఇప్పుడు iPhone అనేది అసెట్ కాదు, లైబిలిటీ. సో వద్దు, తర్వాత తీసుకుందాం.
నీకెన్నిసార్లు చెప్పాను, దక్కేది
ఓకేనా?
Okay.
దక్కకుండా ఉండదు, దక్కనిదెన్నటికీ దక్కదు అని.
Very good.
<laughs>